ప్రదంగా చెప్పిన కేకేలు ఇలాంటి వాళ్ళు కూడా ఇటే ఇచ్చారు అప్పుడు. కాబట్టి కానీ ఒకటి అప్పుడు ఇప్పుడు కూడా ఎక్కువ మంది నాలుగు శాతం తేడా ఉంటుంది అని చెప్తున్నారు.
సార్ కోర్టులకి జగన్ హాజరు, సిబిఐ పట్టు.
చాలా రోజుల నుంచి ఇంకా జ కోర్టుకి మళ్ళీ బోనే జగను, మళ్ళీ జైలుకు బోనే, ఇవన్నీ వార్తలు అత్యుత్సాహ చాలా కాలంగా చాలా హుషారుగా రాసిన వార్తలు కదా. అవి బహుశా రేపు ఇరవై ఒకటో తారీఖున నిజమయ్యే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఎన్నాళ్ళకు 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 జగనన్న మళ్ళీ వచ్చే కోర్టుకు అన్నట్టుగా ఒక స్టోరీ. అయితే దానివల్ల ఆయనకు ప్రచారం పెరుగుతుందా నష్టం నాకు తెలియదు. ఎందుకంటే గతంలో ఆయన కోర్టుకు వెళ్ళిన ప్రతిసారి మీడియాలో బయలుదేరారు, ఇక్కడ అయింది అక్కడ అయిందని.
అవును
ఈ రోజుల్లో షేక్స్పియర్ అంటాడులే, అంటే నేను జగన్ గురించి అంటలేదు, షేక్స్పియర్ మామూలుగా అంటాడు నెగిటివ్ క్యారెక్టర్సే ఆకర్షణీయమైన క్యారెక్టర్స్ అంటాడు. వాస్తవంగా మనం వైవిధ్యం ఇవన్నీ అన్నట్టుగా మన సమాజంలో మన సినిమాల్లో కూడా ఏదైనా అదే పనిగా కోర్టుకు తీసుకెళ్ళి ఇప్పుడు అన్నది వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ సానుభూతి ఒకవైపు, ప్రచారం ఒకవైపు, ఇవన్నీ ఏదైతే జగన్ కూడా అదే మార్గం ఎంచుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐ న్యాయస్థానంలో సిబిఐ అభ్యంతరం పెట్టింది జగన్కు మీరు కోర్టుకు హాజరు కావాల్సిందే, దాన్ని తేల్చాలి, ఎప్పటికప్పుడు ఆలస్యమైంది, ఆరేళ్ల నుంచి ఆయన కోర్టుకు రావట్లేదు కాబట్టి ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రి పదవి కూడా లేదు కాబట్టి ఆయన హాజరు కావచ్చు అని అడిగారు. ఆయనేమో నేను ఇరవై రోజులు లండన్కి వెళ్తాను, లండన్కి వెళ్ళి వచ్చాక కోర్టు చెప్పింది చేస్తానని చెప్పారు. లండన్కి వెళ్ళినప్పుడు ఆయన ఫోన్ నెంబర్ తప్పించారని కేసు వేశారు, అది నిలబడలేదు, అది అయిపోయింది. ఆ తర్వాత జగన్ మళ్ళీ పిటిషన్ వేశారు, నేను వస్తే నా భద్రతా ఏర్పాట్లు ఇవన్నీ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి పబ్లిక్ లైఫ్కు నేను రాకుండా నేను వీడియోలో అటెండ్ అవుతాను. అటెండ్ అవ్వనని కూడా అప్పుడు కూడా ఆయన అన్నది ఆన్లైన్లో అటెండ్ అవుతాను, దానివల్ల మీరు అడిగేవాడికి ఎలాగో జవాబులు చెప్తాను, పని అయిపోతుంది అన్నారు. కానీ సిబిఐ దీన్ని కూడా వ్యతిరేకించింది విచారణ దీనికి వచ్చినప్పుడు. సో న్యాయస్థానం మీరు రావాల్సిందే చెప్తే, మీరు ఒక తేదీ చెప్తే చెప్పండి, ఓ పది రోజుల్లో నేను పది రోజుల లోపల మీరు డేట్ చెప్తే వస్తానన్నారు. బహుశా పదకొండు కదా, నేను పది రోజులు అంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి నేను నేరుగా హాజరవుతానన్నారు. కాబట్టి దీని మీద మళ్ళీ హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్ళి హాజరు నుంచి మినహాయింపు కోరడం అనే పని పెట్టుకోకపోవడం ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ ప్రిఫర్డ్ డైరెక్ట్గా అంటే వెంటనే మళ్ళీ మనం నాంపల్లిలో జగన్ చూడొచ్చు, ఇట్లాంటివి కూడా మనకు నాంపల్లి కోర్టులో ఎక్కువగా ఇక్కడే అటెండ్ అవుతారు కదా ఆయన. కాబట్టి దీనివల్ల ఆయన మీద గతంలో ఉన్న కేసులు ఇవన్నీ మళ్ళీ ప్రజలకు బాగా స్ఫురణకు వస్తాయి. ఆ విధంగా రాజకీయంగా నష్టం జరగటము అనేది ప్రత్యర్థుల అంచనా. అయితే ఆ కేసులు ఉండగానే కదా నన్ను నాకు అరవై ఏడు సీట్లు ఒకసారి, నూట యాభై సీట్లు ఒకసారి ఇచ్చారు. ఈ కేసుల్లో కోర్టుకు హాజరవడం వల్ల తలకిందులు అయ్యేదేం లేదు. పైగా లైమ్ లైట్లో ఉంటుంది, ప్రతి శుక్రవారం వెళ్ళటం, డేట్స్ అనుకోండి గతంలో లాగా కాదు, ఇప్పుడు ఆ ఛార్జెస్ కూడా ఇంకా ఫ్రేమ్ చేయలేదు, అవన్నీ చేయాలని సిబిఐ అది కూడా అడిగింది. ఇప్పటివరకు ఇంకా ఏది ఒక కొలిక్కి రాలేదు. డిస్మిసల్ పిటిషన్స్ వీటిని కొట్టివేయాలన్నవే నడుస్తున్నాయని. కాబట్టి ఆయన హాజరు కావడం వల్ల సాంకేతికంగా వచ్చే తేడా ఏముండదు. రాజకీయంగా రెండవది నిందితుడిగా ఉన్న వ్యక్తి రావాలి ఎంతటి వారైనా అనే ఒక న్యాయసూత్రం అక్కడ అమలు జరగడం తప్ప అడిగే జడ్జీలు, చెప్పే అడ్వకేట్లు, సమర్పించే పత్రాలు, దర్యాప్తు సంస్థలు ఇవేం మారవు. ఇంకొంచెం నాటకీయంగా, ఇంకొంచెం ప్రచారాత్మకంగా ఉంటుంది. లేకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సంచలనాత్మకంగా. అది కూడా ఇరవై ఒకటో తారీఖు సంచలనంగా ఉంటుంది. తర్వాత మామూలు సాధారణమైనటువంటి
సార్, పార్టీకి ఏమైనా దీన్ని ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందండి వైఎస్ఆర్సీపీకి?
ఏది వాళ్ళు రెండు కదా మా మీద కక్ష సాధింపు కోసమే చేస్తున్నారు, మేము వీడియోలో అటెండ్ అవుతామంటే ఎందుకు ఒప్పుకోలేదు, ఇలాంటివి ఒకటి చేస్తారు. రెండోది ఇవి ఎలాగో నిలబడవు, గతంలో కూడా వీటిని మేము ఎదుర్కొన్నాము, ఎన్నో ఎదుర్కొని నిలబడ్డాము, పదహారు నెలలు జైల్లో పెడితేనే ఏమవ్వలేదు కదా, దీనివల్ల ఇప్పుడు మాకేమవుతుందన్న పద్ధతిలో వాళ్ళు ఎదురుదాడి అనే దానికే ఎక్కువగా సిద్ధమవుతారు. బహుశా ఇప్పుడే ఈ రోజు రేపులో అది మాట్లాడినా మనకేమి అసి నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చాలా వివరంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ పాత తరహాలో ఆయన, అంటే వైసీపీ ఈ స్లోలీ కమింగ్ టు ట్రాక్స్, గతానికి ఇప్పటికి నెమ్మది నెమ్మదిగా. ఇందాక మీరు అన్నట్టుగా మరి రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయినా రావాలని వాళ్ళు కోరుకుంటారు కదా సహజంగా, అందువల్ల కూడా కావచ్చు, లేదా వాళ్ళకి ఏమైనా బీజేపీ వాళ్ళు ఒప్పందించారేమో మనకు తెలీదు.
అవును
సో జగన్ మళ్ళీ కోర్టుకు అంటే హెగెల్ అంటాడులే, చరిత్ర పునరావృతం అవుతుంది, మొదటిసారి ఏమో సుఖాంతంగా, రెండోసారి ఏమో ఒక విధమైన ప్రహసనప్రాయంగా ఫార్స్గా ఉంటుందని. సో ఇప్పుడు చరిత్ర పునరావృతం లాగా.
సార్, బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తుంటుంది చేస్తుంది అది, అందుకని ఇవన్నీ ఆగుతున్నాయి అంటారు. ఇప్పుడు కూడా అది ఉండే ఛాన్స్ ఉందంటారా?
రెండు విషయాలు, రాజకీయంగా అయితే బీజేపీ జగన్ ఇప్పటికీ వదిలిపెట్టలేదు, కానీ సిబిఐని మటుకు మీరు కొంచెం బిగించండి అని చెప్పారు. లేదా సిబిఐ ఇవన్నీ వేయదు కదా, ఇన్ని రోజులు వేయలేదు కదా. ఒకవేళ ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కోర్టుకు రాకపోవచ్చు, ఆ విషయంలో మినహాయింపున సిబిఐ ఏమీ చేయకుండా ఆయన ముఖ్యమంత్రి ఏమి ఆపడు కదా. ఇప్పుడు ఐదేళ్లలో పెద్ద ప్రోగ్రెస్ లేదు. ఇంకోటి, మొన్న జస్టిస్ ఎన్వి రమణ మా మాజీ ప్రధాన న్యాయమూర్తి అది వచ్చినప్పుడు కూడా ఈ ప్రశ్న వచ్చింది, సిబిఐ మాజీ అధినేత నాగేశ్వరరావు గారు రమణ గారు ఇంతకాలం ఉన్న జగన్ మీద ఏమీ చేయలేదంటే ఆయన అసమర్థుడా అవినీతిపరుడా అని ఒక ప్రశ్న వేశాడు. అర్థం లేని ప్రశ్న అనమాట. ఎందుకంటే సిజేఐ అయినంత మాత్రాన, చీఫ్ మినిస్టర్ అంత అయినంత మాత్రాన, ప్రైమ్ మినిస్టర్ అయినంత మాత్రాన అన్నీ జరిగిపోతాయి. దానికి ఏదో రాజ్యాంగం కొన్ని పద్ధతులు కనీసం కొన్ని అమలు చేయాల్సి ఉంటుంది కదా. కాబట్టి సిబిఐ కూడా ఏదో ఒక పద్ధతిలో ఈ కేసులో కొలిక్కి తీసుకురావాలి.
ఒక్క ఒక్క కేసులో తప్ప మిగిలినవి ఏవి రెండో అడుగు పడలేదు వారు. మాకు ఖచ్చితంగా చెప్పాలంటే సెకండ్ స్టెప్ కూడా పడలేదు ఇప్పటివరకు. సెకండ్ స్టెప్ పడడం ఏంటి, మళ్ళీ ఎవరెవరి మీద ఛార్జెస్, ఏమేమి అభియోగాలు పెట్టాలి, దీంట్లో అటువైపు ఉంటాయి ఎవరు ఉంటారు, ఇటువైపు ఎవరు ఉంటారు, ఈ విషయాలన్నీ తేలాలి. ఇప్పుడు జరిగేది ప్రాథమికమైంది. ఈ కేసు నిలబడాలా వద్దా, డిస్మిసల్ అంటే తోసేయాలా విచారించాలా తేల్చడానికే ఇప్పుడు జరిగే విచారణ. అందువల్ల ఇది చాలా కాలం పడుతుంది. ఈ రెండు మూడేళ్లలో అయినా తేలుతుందా అని కూడా మనం ఏమీ చెప్పగలిగింది లేదు. కొన్ని నిలబడవచ్చు, కొన్ని వీగిపోవచ్చు. ఈ లోపల న్యాయమూర్తులు మారుతారు. ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చినట్టుగా చట్టాలు కూడా రకరకాలుగా వస్తుంటాయి, కార్పొరేట్లు ఉంటారు. కాబట్టి ఏ తక్షణమేదో దీనివల్ల తలకిందులేదేమి ఉండదు. రాజకీయ ప్రభావం ఉంటుంది కొంత.
సార్, ఏపీలో మెడికల్ వార్.
బీజేపీ మీ మీ ప్రధానమైన ప్రశ్న బీజేపీ కేంద్రం కాబట్టి వాళ్ళు తమ రాజకీయ అవసరాల ప్రకారమే నిర్ణయాలు తీసుకుంటారు.
అవును,
అందు రాజకీయ అవసరాల కోసం జగన్తో కూడా వాళ్ళ సంబంధాలు ఇప్పటికి కలిగే ఉన్నారు. అందులో ఇంకేమీ సందేహం ఏం లేదు. కానీ సిబిఐ ఏదో చేస్తూనే ఉండాలి.
కర్ర ఇరగకూడదు, పాము చావకూడదా
రెండు, కర్ర విరగాలి, పాము చావాలి, బీజేపీ నిలబడాలి, ఇది ప్రిన్సిపల్.
సార్? సార్, ఏపీలో మెడికల్ వార్, అన్ని చోట్ల టెన్షన్, పోలీసుల హైడ్రామా.
ఈరోజు వైసీపీ వాళ్ళు పీపీపీ దాని మెడికల్ కాలేజీల ప్రైవేట్ దీని మీద రాష్ట్రం అంతా నిరసన ఇవన్నీ కూడా తెలపాలి అని వాళ్ళు పెట్టుకున్నారు. చాలా చోట్ల అవి ఉద్రిక్తం అవుతున్నాయి. నిజం చెప్పాలంటే తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఈ విషయంలో డిఫెన్స్, ప్రభుత్వ రంగంలో ఉన్న ప్రైవేట్కి ఇవ్వడం ఏంటి, లేకపోతే వేరే విషయం. గతంలో జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాపిటేషన్ ఫీజులు వీటి మీదే కదా మనం చేశాము, అప్పుడు మనం విజయం సాధించాము, అప్పుడు పోరాడి. మరి అటువంటిది ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ కాలేజీల్లో ప్రైవేటుగా చేయటము, ఆ సీట్లు కొన్ని రోజులు వద్దని చెప్పటము, ఇవి సరైనవి కాదు అనే ఒక అభిప్రాయం మటుకు ఆలోచన పరులు అందరిలో ఉంది. విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, వామపక్షాలు, కాంగ్రెస్ లాంటివి అందరూ మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఇప్పుడు ఆఖరికి తులసిరెడ్డి ఉన్నాడు. గత ప్రభుత్వంలో జగన్ ఆయన ఎప్పుడు, నేను ఎక్కడో ఒకసారి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు హెడ్డింగ్ పెట్టారు, రాజారెడ్డి నుంచి జగన్ వరకు అంత వ్యతిరేకమైన, అంత వ్యతిరేకించిన వ్యక్తి కూడా దీన్ని చాలా గట్టిగా వ్యతిరేకిస్తున్నాడు ఉదాహరణకు. అంటే ఈరోజు ఏమైందంటే తాడిపత్రి ఎప్పటిలాగే జేసీ బ్రదర్స్ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి వీళ్ళ మధ్యలో ఉద్రిక్తత. మే ఈయన యాడికి అనే చోట పలానా చోట పెట్టుకున్నారు ఫస్ట్, అక్కడ కాదు అక్కడ తెలుగుదేశం వాళ్ళ కార్యక్రమం ఉందని పోలీసులు చెప్తే దాన్ని యాడికి అనే చోటికి మార్చుకున్నాడు. వాళ్ళు వినతి పత్రం ఇస్తామని, యాడికిలో కూడా మళ్ళీ మా కార్యక్రమం ఉంది మీరు ఇంకెక్కడికైనా వెళ్ళండి అని పోలీసులు వచ్చి చెప్తున్నారు. సో తీవ్ర ఘర్షణ అంబటి రాంబాబు పోలీసులకు అక్కడ జరుగుతూ ఉంది. సో రాష్ట్రంలో చాలా చోట్ల ఇదొక ఉద్రిక్తత, కొంత ఘర్షణ ఇది జరుగుతుంది. నేనేమంటానంటే ప్రతిపక్షాలు నిరసన తెలపటము, ఆందోళనలు చేయడం జరుగుతుంది, వాటిని అనుమతించటము, సజావుగా జరగనివ్వటం చాలా మంచిది తప్ప వాటిని అడ్డుకోవడం వల్ల ఉద్రిక్తత పెంచడం ఉపయోగం లేదు. అది ఈ విషయంలో కనుక ఇంకా అదే పనిగా రాజకీయమైన పంతాలకు పోతే నష్టమే జరుగుతుంది. కాలేజీలు మీరు మార్చుకోవద్దు, మీరు అనుకున్నట్టే పెట్టుకోండి, దాని ఫలితాలు మీకు మీ మీద పడతాయి. కానీ నిరసన తెలపడానికి అయితే అధికారం ఉంది కదా. అది ఈరోజు పీపీపీ వార్, మెడికల్ వార్ భారీగా ఈరోజుతో జరగబోతుంది. ఇంకోటి, రేపు పొద్దు నుంచి విశాఖ ఇవి జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇవి వాతావరణాన్ని పాడు చేస్తాయి, ఇట్లాంటి అభిప్రాయం ఏమో వీళ్ళది. తాడిపత్రి ఘటన దానికి పరాకాష్ట ఈరోజు ఉన్న దాంట్లో. అయితే అదృష్టవశాత్తు వేరే ఘర్షణలు హింసలు ఏం జరగలేదు. ప్రశాంతంగా నిరసన తెలపటం మంచిదే.
సార్.